నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, జుట్టు పొడవుగా ఉన్న ఆడవాళ్ళు అదృష్టవంతులు అని అంటారు. నిజంగానే అదృష్టవంతులా? జుట్టు పొడవుగా ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
జుట్టు పొడుగు అదృష్టము దురదృష్టం అని కాదు, కానీ మనకి సాముద్రిక లక్షణాలను ఉంటాయి. అంటే మహాత్ములకి పాదాల్లో శంకు చక్రాలు ఉంటాయని, లేకపోతే మనకి రాముల వారి ఇప్పుడు మనకి ద్వారకలో జరిగింది ప్రతిష్ట, అది అయోధ్యలో, ద్వారకలో కృష్ణుడు ఉంటాడు, అయోధ్యలో రాముడు ఉంటాడు. ఈ రాముల వారిని వర్ణించేటప్పుడు ఏంటంటే ఇద్దరు ఇలాంటి ఆజానుబాహులు వచ్చారు, విశాలమైనటువంటి నుదురు ఫాలభాగం కలిగిన వాళ్ళు, విశాలమైన వక్షస్థలం కలిగిన వాళ్ళు, మంచి బాహు పుష్టి కలిగిన వాళ్ళు, పొడుగైన చేతులు ఉన్నవాళ్ళు, కోటేరు లాంటి ముఖం ఉన్న వాళ్ళని కొన్ని వర్ణన చేస్తారు. అంటే రామలక్ష్మణుల యొక్క వర్ణన చేస్తారు. చేసేటప్పుడు ఓహో ఇవన్నీ కూడా ఉత్తమ జాతి పురుషుడికి ఉండాల్సినటువంటి రాజరిక లక్షణాలుగా చెప్తూ ఉంటారు. దాన్ని బట్టి వచ్చిన వాడు రాజవంశానికి చెందిన రాజకుమారులు అని గ్రహిస్తారు ఆంజనేయ స్వామి వీళ్ళు. గ్రహించి వీళ్ళు మామూలు ఏదో మామూలు నారవస్త్రాలు కట్టుకున్నప్పటికీ కూడా వీళ్ళు ఉత్తమ జాతి పురుష లక్షణాలు ఉన్నాయి, రాచరికంలో ఉన్న లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇలానే ఇలా చెప్తారు. స్త్రీకి సంబంధించినటువంటి లక్షణాల్లో ఏం చెప్తారంటే ఈ కేశ సంపద అనేది ఏంటంటే పొడుగైన కేశ సంపద ఇప్పుడు కాలంలో ఎవరికి ఉండటం లేదు, కానీ దాదాపు నడుం కింద భాగం దాకా కూడా, అంటే మనకి పాత యద్దనపూడి సులోచనారాణి నవలల్లో వాటిలో తాచుపాము లాంటి జడ, నల్లని జడ అని చెప్పి రాస్తూ ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే అది వర్ణన కోసము ఉత్ప్రేక్షాలంకారంలో రాసే ఉపమానం చెప్పేది కాదు. అది సహజంగా పద్మినీ జాతి అని ఏంటంటే మీకు బాగా నల్లని కురులు గనక ప్రతి కుదురికి 2-3 కేశాలతో దండిగా గనక ఉంటే నల్లని కురులు ఏంటంటే సౌభాగ్యానికి సౌందర్యానికి కూడా, అంటే మీరు కేవలం సౌందర్యమే మీకు తెలుసు ఇప్పుడు జనరేషన్లో, సౌభాగ్యానికి కూడా నల్లని కురులు ప్రతీక అని చెప్తారు. అంటే నల్లని కురులున్న అమ్మాయిని మెత్తగా పట్టుకుంటే మనకి సిల్కీగా ఉండి మెత్తగా కనుక మనకి తగిలితే మనకేంటంటే ఒక్కొక్క మీకు ఇవి వస్త్రాలు ఉంటాయి కదా, సిల్క్ వస్త్రం గరుగ్గా ఉంటుంది. మీకు కాస్ట్లీ వస్త్రం చొక్కా పెట్టి తీసుకునేటప్పుడు అది కాస్ట్లీదా అన్కాస్ట్లీదా అంటే మీకు ఎంత స్మూత్నెస్ ఉంటే అంత మంచిది, గరుకు వస్తే అంత సిల్క్ తగిలినట్టు అనమాట గరుగ్గా ఉంటే. అలాగే మీకేంటంటే ఆ స్మూత్నెస్ ఎప్పుడైతే హెయిర్లో వస్తుందో వాళ్ళకి సాముద్రిక లక్షణాల్లో సౌభాగ్య లక్షణాలు చెప్తాం.
వాళ్ళు ఏంటంటే భర్తతో మంచిగా సుఖ సంసారం చేసుకుని పతివ్రతగా ఉంటూ వాళ్ళు కుటుంబాన్ని, పూర్వం దాంట్లో సావిత్రి అంటారు సరే, సినిమాల్లో సావిత్రి అంటే మీకు అర్థమవుతుంది. అలా ఏంటంటే కుటుంబ పెద్ద ఇంటి కోడలుగా ఉంటూ మంచిగా గృహాన్ని కానీ భర్తను కానీ సంసారాన్ని అడ్మినిస్ట్రేషన్ కానీ జాగ్రత్తగా నడిపించేటువంటి, అంటే ఎథిక్స్తో నడిపించేటువంటి కెపాసిటీ ఉన్న వాళ్ళకి నల్లని కురులు ఉంటాయి. అలా కాకుండా కురులలో కనుక సాముద్రిక లక్షణాలు చెప్పింది మీకు. జనరల్గా ఇప్పుడు ఫ్యాషన్ కొద్దాం ఇంగ్లీష్ వాళ్ళు వేసినట్టుగా ఈ రెడ్ కలర్ వేస్తుంటారు, బ్రౌన్ అంటే మన హెయిర్ డై వేసినట్టుగా బ్రౌన్ వేస్తుంటారు. అది కాకుండా మీకు ఇప్పుడు ఎందుకు మాకు మామూలుగా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకి డై వేసినా కానీ పేలుగా ఉంటుంది. అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్గా గోడకేసిన రంగులాగా అంటే అది అంత మెత్తదనం సిల్కీగా అనిపించదు. అదే ఖచ్చితంగా రంగేసిన అంటే తెలుస్తుందో. అలా కాకుండా ఈ రంగేసినవి కానీ ఒరిజినల్గా ఎర్ర రంగు వేసినవి కాకుండా ఒరిజినల్గా హెయిర్లో కనుక మీకు కొంతమంది చిట్లినట్టు ఎండింగ్ చిట్లినట్టు ఉంటాం కానీ లేకపోతే ఏంటంటే బ్రౌనిష్గా ఉంటుంది. బ్రౌనిష్గా కనుక ఎవరికైనా హెయిర్ ఉంటే మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఈ బ్రౌన్ హెయిర్ ఉండి అంటే రాగి ఆ వర్ణంలో ఉండి చిట్లినట్లుగా ఉన్న వాళ్ళు అంటే ఫెరోష్ కుజుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళల్లో మాట్లాడితే గౌరవంతో సమాధానం చెప్పేదానికంటే కూడా ఎక్కువ కొంచెం మన వాళ్ళ కనుక ఇరిటేట్ చేయగలిగితే, మనం సాఫ్ట్గా ఉన్నంతకాలం సాఫ్ట్గా ఉంటారు. ఈ బ్రౌన్ హెయిర్ కనుక ఉంది ఏంటంటే కొంచెం ఆ కుజ లక్షణాలు ఉండి అవసరమైతే పెట్టాల్సిన చోట వాత పెట్టి అనాల్సిన మాట అనేసి ఉండేవాళ్ళుగాను చెప్తారు. రెండోది ఏంటంటే అందులో ఇదొచ్చి శుభలక్షణం కింద, అంటే ఏది అనాల్సిన వాళ్ళని అనాల్సిన మాటని పెట్టాల్సిన వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం అనేది వరకు దాన్ని పాజిటివ్గా తీసుకోవచ్చు. రెండోది ఏంటంటే మీకు ఈ ముక్కు పుటాలు కనుక ఇట్లా పైకి కొంతమందికి ఓపెన్ అయి ఉంటాయి. వాళ్ళకి ఎలా అయితే అంగ సాముద్రికంలో చెప్పారో ఈ మనకి ఎర్రబడినటువంటి వెంట్రుకలు ఉన్న వాళ్ళకి కానీ, ఇక్కడ కొంతమందికి రెడ్ హెయిర్గా ఉంటుంది, వైట్ హెయిర్ కానీ వచ్చిన వాళ్ళకి కానీ, వీళ్ళు ఏంటంటే కొంత ఆవేదనాభరితమైనటువంటిది, అంటే అందరికీ చెప్పుకోవచ్చు, చెప్పుకోలేకపోవచ్చు. కొంత ఏంటంటే కూర్చోబెట్టి చక్కగా చేరదీసి కనుక చేస్తే లోపల నుంచి అంటే ఒక రకమైన చెప్పుకోలేనటువంటి ఆవేదన, చెప్పుకోలేనటువంటి ఒక నలగటం అనేది అంటే సోఫిస్టికేటెడ్గా ఉండేటువంటి, ఇప్పుడు నల్ల జుట్టు వాళ్ళకి సోఫిస్టికేటెడ్గా ఉంటుంది, వాళ్ళకి పైకి ఎలా చిరునవ్వు నవ్వుతూ అందరితో చలాకీగా తిరుగుతారో లోపల కూడా దాన్ని అంత చక్కగా ఎంజాయ్ చేస్తూ లైఫ్ని అంత ఆనందంగానే గడుపుతారు. వాళ్ళు ఏకాంతంలో దుఃఖపడటం అనేది ఉండదు.
అంటే జుట్టు రంగును బట్టి కూడా మనిషి వ్యక్తిత్వాన్ని చెప్పొచ్చు అంటారు.
అంటే సాముద్రిక లక్షణాల్లో అది ఇప్పుడు ఏంటంటే సైన్స్ అనేది ఏంటంటే మీకు ఇప్పుడు ఇదంతా ఈ కరెక్టా కాదా అనేది ఏంటంటే సైన్స్ అనేది ఏంటంటే ఇప్పుడు మీకు సైన్స్ ఎంతవరకు చెప్తుందంటే అది 100% నిజమా అంటే మనం ఇప్పుడు ఉంది అనుకోండి, ఆ సైన్స్ ఎంతవరకు చెప్తుందంటే ఈ ఆపరేషన్ చేయాలి, అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఏదో సిజేరియన్ ఆపరేషన్ చేయాలి, లేకపోతే వాడు క్యాన్సర్ వచ్చింది ఆపరేషన్ చేయాలి. సైన్స్ ఎంతవరకు చెప్తుందంటే ఈ రకమైన డిసెక్షను ఈ పార్ట్లో ఈ విధానంగా చేస్తే వాళ్ళకి బైపాస్ సర్జరీ చేసి బాగు చేయొచ్చు అని మాత్రమే సైన్స్ చెబుతుంది. కానీ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు ఎన్ఓసి తీసుకుని ఒకవేళ అది కట్ చేసేటప్పుడు రిమార్క్ వచ్చినా, ఎముకలు ఓపెన్ చేసేటప్పుడు రిమార్క్ వచ్చినా, మళ్ళీ కుట్లు వేసేటప్పుడు రిమార్క్ వచ్చినా, ఎముకలు మళ్ళీ జాయింట్ చేసేటప్పుడు రిమార్క్ వచ్చినా, అంటే ఓపెన్ హార్ట్ అంటే మొత్తం ఎముకలు మొత్తం బోన్స్ని బ్రేక్ చేస్తారు, తర్వాత ఎక్కడి నుంచో నరాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఇవన్నీ సైన్స్ ఏం చెప్తుందంటే ఇంతవరకు చెయ్యొచ్చు అని మాత్రం చెప్తుంది, చేస్తే ఫలితం ఉంటుందని చెప్తుంది, బట్ గ్యారంటీ లేదు. ఆపరేషన్ అయ్యి బయటకు వచ్చి ఆపరేషన్ సక్సెస్ అనేదాకా గ్యారంటీ లేదు. ఇప్పుడు మనకి వాస్తు కానీ జ్యోతిష్యం కానీ సాముద్రిక లక్షణాలు కానీ ఇవన్నీ ఏంటంటే మీరు ఇన్ని డిగ్రీస్లో ఎంత దానికి పెట్టి ఇంధనాన్ని పెట్టి పంపిస్తే మన ఎరాని దాటి ఈ కక్షలోకి ఉపగ్రహం చేరచ్చు అనేది మాత్రమే సైన్స్ చెప్తుంది. అది వెళ్ళి ఆ కక్షలో జాగ్రత్తగా కూర్చున్న తర్వాత మన సెకండ్లు ఇచ్చుకు సక్సెస్ఫుల్గా జరిగింది ర్యాకెట్ ప్రయోగం అనుకోవాలి తప్పితే భగవత్ కృపది. భగవత్ కృప లేకుండా ఈ పంచభూతాల్లో ఏది డిఫెక్ట్ చేసినా గాలి, నీరు, నిప్పు, నింగి వీటిల్లో ఏది ఏ మాత్రం తేడా మనం అనుకున్నటువంటి వాతావరణంలో తేడా వచ్చినా సరే ఈ సైన్స్ ఫెయిల్ అవుతుంది. అంటే ఏంటంటే ర్యాకెట్ ప్రయోగించడం ఎంతవరకు పర్ఫెక్ట్గా జరిగిపోతుంది, ఏం పంగారేం పాకర్లేదు, ముందే షేకాండ్లు ఇచ్చుకుందాం అంటే ఎంతవరకు కరెక్టు. సైన్స్ ప్రకారం ఈ ఆపరేషన్ చేస్తే బైపాస్ చేస్తే ఖచ్చితంగా లీవ్ అవుతాడని 100% చెప్పగలను, ముందే షేకాండ్ ఇచ్చుకుంటే ఎంత రైటు. ఈ వాస్తు జ్యోతిష్యం ఇవన్నీ కూడా సైన్సే కాబట్టి అంతవరకే కరెక్ట్. బట్ 90% బైపాస్ చేసిన వాళ్ళు 90% 99% సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఫెయిల్ చాలా రేరెస్ట్ ఉంటుంది. ర్యాకెట్ ప్రయోగాలు కూడా చాలా సక్సెస్ ఉంటాయి, చాలా 1% 2% అలా. దీంట్లో కూడా ఏ సైన్స్ అయినా తీసుకోండి, ఏ ప్రయోగమైనా తీసుకోండి. మీరు జువాలజీ బాటనీ మీరు ఎప్పుడైనా చేశారా? నేను చేశాను కాబట్టి బైపీసీలు చేశాను. ఏ కెమిస్ట్రీ ప్రయోగం చేస్తుంటే ఇలా వచ్చి ఆ గ్రాఫ్ మీద వేసుకుంటూ వెళ్తే ఇలా యూ షేప్లోకి వస్తుంది, ప్రయోగం ఉంటుంది.
మా 20 మంది స్టూడెంట్స్ అదే కెమికల్స్ పట్టుకుని అదే ప్రయోగాలు చేసి పరీక్ష నాలుక మీద కాల్చి అదే వేసుకుంటూ ఎంట్రీలు వేసుకుంటూ వస్తాడు. వస్తే అందరు కరెక్ట్గా యాక్యురేట్గా యూ షేప్లోనే రావాలనేది కొద్దిగా డిఫరెన్స్లు వస్తాయి. కాదు ఎగ్జామినర్ దగ్గరికి వెళ్ళి ఏంటంటే అది మన రికార్డులో రాసుకుని ఉంటాం కాబట్టి అలా వేసేసి ఇలా గీసేసి ఇలా వచ్చిందండి రిజల్ట్ అని రాస్తాం. ఒరిజినల్గా మన రిజల్ట్స్ రాసుకుంటే కొద్దిగా వేరియేషన్ కొద్దిగా వస్తుంది. ఈ సైన్స్ అనేది ఏంటంటే అది యాక్యురసీ ఏ సైన్స్ అయినా తీసుకోవచ్చు, ఏ రకమైన సైన్స్ తీసుకున్నా సరే అందులో ఆ యాక్యురసీ అని 100% చెప్పడానికి ఆస్కారం ఉండదు. బట్ చేస్తే ఇలా రావచ్చు అని మాత్రం చెప్తుంది. అర్థమైంది కదా? That is the అంటే ఏంటంటే సాముద్రిక లక్షణాల్లో ఎంతవరకు అంటే ఏంటంటే ఇది కారణం. అలా మన హెయిర్ని తీసుకున్నప్పుడు ఏంటంటే హెయిర్ యొక్క లక్షణాలను బట్టి అది కుజతత్వంగా ఉందా శుక్రతత్వంగా ఉందా అవి చూసుకుని దాన్ని బట్టి కూడా చెప్పడానికి మనకి హెయిర్లో లాలిత్యం కానీ దాని గరుకుదనం కానీ దాన్ని బట్టి కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. రెండోది ఏంటంటే మీరు చెప్పిన ఫండమెంటల్లో ఏంటంటే మీరు జనరల్గా బ్రెయిన్లో ఉండేటువంటి ప్రశాంతతను బట్టి హెయిర్ అక్కడి నుంచి ఫామ్ అవుతుంది కాబట్టి ఆల్రెడీ హ్యాపీ మూడ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు నల్లటి హెయిర్ కుచ్చుగా దండిగా వస్తుంది. లోపల టెంపరేచర్ ఎక్కువ ఉండి ఎక్కువ ఆలోచనలు చేస్తే విపరీతమైన ఆలోచనలు ఆవేదనలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫౌండేషన్లో మొక్కలు కనుక నీళ్లు కరెక్ట్గా దానికి అన్ని ప్రోటీన్స్ అన్నీ అందకపోతే ప్రోటీన్లే కదా హెయిర్ వచ్చేది, ప్రోటీన్ రిలేటెడే కదా సైంటిఫిక్గా. అందువల్ల ఈ బ్రెయిన్కి వచ్చే రియాక్షన్ బట్టి కూడా హెయిర్ ఆటోమేటిక్గా రెడ్డిష్ అవుతుంది ప్రోటీన్ తక్కువ అవటం వల్ల. సో దీన్ని బట్టి అది చెప్పారు, దాన్ని బట్టి ఇది చెప్పారు, అంతే, అంతకు మించి ఏం లేదు.
అలాగే గురుగారు, అసలు జుట్టు పొడుగా ఉన్న ఆడవాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఎలాంటి లక్షణాలు ఉంటాయి వీరికి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
చాలా సంతోషం.